Sri Vinutna Publications Express Fast Review General Science based on NCERT books. Unit 1 జీవశాస్త్రం biology. Chapter 2 మానవునిలో జ్ఞానేంద్రియాలు, Censory Organs. జ్ఞానేంద్రియాలు 5. అవి: 1 కన్ను, గ్రాహకాలు దృష్టి, నాడి దృక్, అధ్యయనం ఆప్తమాలజీ. 2 చెవి, గ్రాహకాలు శ్రవణ లేదా వినడం, నాడి శ్రవణ, అధ్యయనం ఓటాలజీ. జ్ఞానేంద్రియం 3 ముక్కు, గ్రాహకాలు ఘ్రాణ లేదా వాసన, నాడి ఘ్రాణ, అధ్యయనం రైనాలజీ. జ్ఞానేంద్రియం 4 నాలుక, గ్రాహకాలు జిహ్వ లేదా రుచి, నాడి జిహ్వ, అధ్యయనం లారింజాలజీ. జ్ఞానేంద్రియం 5 చర్మం, గ్రాహకాలు స్పర్శ, నాడి స్పర్శ, అధ్యయనం డెర్మటాలజీ. 1 కన్ను, ఐ. కన్ను నిర్మాణము. కన్నులు నేత్ర గర్తాలలో అమరి ఉంటాయి. కంటి గుడ్డులో కేవలం 1/6 వంతు మాత్రమే బయటికి కనిపిస్తుంది. కనుగుడ్లు కదల్చడానికి తోడ్పడే కండరాల సంఖ్య 6. కనురెప్పలు లేని జంతువులు పాములు, చేపలు. శరీర పరిమాణాన్ని బట్టి అతి పెద్ద కళ్ళు గల జీవి జింక. కంటిలోని అవశేష అవయవాలు నిమేషిక పటలం. ఊసరవెల్లి ఒక్క కన్నుతో ముందుకు మరొక కన్నుతో వెనకకు చూడగలదు. మోనోక్యులర్ విజన్ అంటారు దీన్ని. రెండు కళ్ళుతో ఒకే వస్తువును చూడగలడం binocular vision. Example mammals, birds, మనుషులు. పక్షులలో ఉండే అతి సూక్ష్మ దృష్టి టెలిస్కోపిక్ విజన్. ఎగిరేటప్పుడు భూమిపైన ఉండే అతి చిన్న నిర్మాణాలను స్పష్టంగా చూడగలగటం. కీటకాలలో మొజాయిక్ దృష్టి ఉంటుంది. కంటిలో గల ముఖ్యమైన పొరలు 3. అవి: 1 మొదటి లేదా బయటి పొర దృఢస్తరము, 2 రెండవ లేదా మధ్య పొర రక్తపటలము, 3 మూడవ లేదా లోపలి పొర నేత్రపటలము. కన్ను విజువల్ కెమెరా పోలిక. కన్ను కెమెరా, నేత్రపటలం ఫిల్మ్, కంటిపాప డయాఫ్రమ్, స్ఫటికం కుంభాకార కటకం, కనురెప్పలు తలుపులు. 1 దృఢస్తరము సైడ్ హెడ్డింగ్. ఇది తెలుపు రంగులో బాహ్యంగా ఉండే పొర. ఇది దళసరిగా, గట్టిగా, తంతుయుతముగా, స్థితిస్థాపకత లేకుండా ఉంటుంది. దీన్ని స్క్లీరోటిక్ పొర అంటారు. దృఢస్తరం ఉబ్బి కార్నియాను ఏర్పరచును. నేత్రదానం చేసేటప్పుడు కంటిలో సేకరించే భాగం కార్నియా శుక్లపటము.
కంటిపాపకు మెలనిన్ రంగును ఇస్తుంది. కార్నియా పైన ఉండే లేదా కప్పి ఉండే మరొక పొర కంటి పొర. కార్నియా వెనక భాగంలో కంటిపాప ఉంటుంది. దీన్ని కెమెరాలోని డయాఫ్రామ్తో పోల్చవచ్చు. కంటిపాప మధ్యలో ఉండే చిన్న రంధ్రం తారక. 2 రక్తపటలము సైడింగ్. ఇది నలుపు రంగులో ఉంటుంది. రక్తపటలం యొక్క ముందు భాగం పరితారక. తారకను తప్ప మిగతా కంటి భాగాలన్నిటినీ ఇది ఆవరించి ఉంటుంది. తారక చుట్టూ రక్తపటలం నుండి ఏర్పడే భాగం కంటిపాప. తారకకు వెనుక ద్వికుంభాకార కటకం లేదా స్ఫటిక కటకం లేదా సర్దుబాటు చేసుకునే కటకం ఉంటుంది. కాంతి తీవ్రతను బట్టి తారక పరిమాణంలో మార్పులు చేసేది కంటిపాప. 3 నేత్రపటలము సైడెడ్డింగ్. రెటీనా నుండి వార్తలను మెదడుకు చేరవేసేవి దృక్నాడులు. రెటీనాను కంటిలోని జ్ఞాన భాగంగా పిలుస్తారు. దృష్టి జ్ఞానం లేని భాగము అంధచుక్క. మంచి దృష్టి జ్ఞానం కలిగిన భాగము పచ్చ చుక్క లేదా మేక్యులా లేదా ఫోవియా అని పిలువబడుతుంది. శంకు కణాలు కోన్స్, దండ కణాలు రాడ్స్ నిష్పత్తి 1:15. కనుచూపుకు కారణమయ్యే ప్రతిబింబం ఏర్పడే పొర రెటీనా. కన్ను గుర్తించగలిగే రంగుల సంఖ్య 16. ఆరోగ్యవంతుని దృష్టికోణం సుమారుగా 60 డిగ్రీలు. ఈ పొరలో రెండు రకాల కణాలుంటాయి. అవి ఏ దండ కణాలు సైడెడ్డింగ్. దండాలలో గల వర్ణద్రవ్యము రోడాప్సిన్. రాత్రి సమయాల్లో సంచరించే నిశాచర జీవుల్లో ఇవి బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. ఉదాహరణ గబ్బిలం, పిల్లి, గుడ్లగూబ. టపేటం ల్యూసిడమ్. ఇది మాంసాహార నిశాచరుల్లో రెటీనాకు వెనక ఉండే ప్రత్యేక నిర్మాణం. దీని విధి చీకటిలో మెరిసే స్వభావం కలిగి ఉంటుంది. విటమిన్ ఏ లోపిస్తే దండకణాలు రోడోప్సిన్ను ఉత్పత్తి చేయవు. కావున రేచీకటి వస్తుంది. అత్యధికంగా దండకణాలు రాడ్స్ కలిగిన జీవులు గుడ్లగూబ. బి శంకు కణాలు కోన్స్ అంటారు ఇంగ్లీషులో. శంకులలో ఉండే వర్ణద్రవ్యం రంగు పదార్థం అయోడాప్సిన్. ఇది ఫోటాప్సిన్ అనే ప్రోటీన్చే నిర్మితం. వర్ణాంధత్వం గల వ్యక్తులలో శంకు కణాలుండవు. కోన్స్ లేని జీవులు గుడ్లగూబ, గబ్బిలాలు. కంటిలో తారకకు ఎదురుగా ఉన్న రెటీనా ప్రాంతంలో శంకు కణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రాంతంలో వస్తువు యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. దీనినే ఫోవియా లేదా ఎల్లో స్పాట్ లేదా మాక్యులా లూటియా అంటారు. నేత్రపటలం మధ్య భాగంలో ఉండే లోతైన లేదా పల్లపు ప్రదేశం ఫోవియా సెంట్రాలిస్. నేత్రపటలం మధ్య భాగంలో ఉండే ఫోవియా అనే చిన్న భాగంలో శంకువులు గుమిగూడి ఉండి దృష్టిని స్పష్టంగా ఉండేలా చూస్తాయి. కంటి తీక్షణ దృష్టికి ఫోవియా తోడ్పడును. కంటి గుడ్డును తిప్పుతూ మనం చూడాలనుకున్న దాన్ని సూక్ష్మంగా పరిశీలించుటకు ఉపయోగపడేది ఫోవియా. కన్ను సంరక్షణ సైడ్ హెడ్డింగ్. 1. కంటి పొర. ఇది కన్ను ముందు భాగంలో గల పలుచని పొర. 2. అశ్రు గ్రంథులు లేదా లాక్రిమల్ గ్రంథులు. కన్నీటిలో ఉండే లవణ ద్రవ్యం సోడియం క్లోరైడ్. ఇది రుచికి ఉప్పుగా ఉంటుంది. కన్నీటిలో ఉండే ఎంజైమ్ లైసోజైమ్. ఇది కంటిలో సూక్ష్మ జీవనాశినిగా పనిచేస్తుంది. 3. నేత్ర కక్ష కచావత్ కక్ష ద్రవాలు. 4. శుక్లపటలం దృఢస్తరం. కన్ను వ్యాధులు సైడ్ హెడ్డింగ్. 1. హ్రస్వదృష్టి మయోపియా. రెటీనాకు ముందు ప్రతిబింబం ఏర్పడుట వలన దగ్గరి వస్తువులను మాత్రమే చూడగలగటం. దీని నివారణకు పుటాకార కటకమును వాడుతారు. 2. దీర్ఘదృష్టి హైపర్ మెట్రోపియా. రెటీనాకు వెనుక ప్రతిబింబం ఏర్పడి దూరపు వస్తువులను మాత్రమే చూడగలుగుట. దీని నివారణకు కుంభాకార కటకమును వాడుతారు. 3. గ్లూకోమా. దీనిని నీటి కాసులు వ్యాధి అంటారు. 4. ట్రకోమా. క్లామిడియా ట్రాకోమాటస్ అనే బ్యాక్టీరియా కలిగిస్తుంది. 5. కాటరాక్ట్. దీనినే శుక్లములు అంటారు. 6. కంజెక్టివైటిస్. దీనినే కళ్ళ కలక లేదా పింక్ I లేదా మద్రాస్ ఐ అంటారు. ఇది ఎడినో వైరస్ వలన కలుగుతుంది. 7. అస్టిగ్మాటిజము లేదా అసమదృష్టి. కార్నియా వంపులు తిరిగి కార్నియాపై కాంతి విచలనం చెందుట వలన వస్తుంది. దీని నివారణకు స్తూపాకార కటకం సిలిండరికల్ లెన్స్ వాడాలి. 8. స్ట్రాబిస్మస్. దీనిని మెల్లకన్ను అంటారు. 9. ప్రెస్బయోపియా. దీని నివారణకు ద్వినాభి కటకం బైఫోకల్ లెన్స్ వాడాలి. 10. పొడిబారిన కళ్ళు జిరోఫ్థాల్మియా.
లాక్రిమల్ గ్రంథుల నుండి నీరు తక్కువగా స్రవించుట వలన కళ్ళు పొడిబారిపోయి కనుగుడ్డు సరిగా కదలక నొప్పి పెడుతుంది. 11. వర్ణాంధత్వం, కలర్ బ్లైండ్నెస్. ఇది ఒక జన్యువ్యాధి. ఇది వంశపారంపర్యంగా పిల్లలకు సంక్రమిస్తుంది. ఈ వ్యాధి ఉన్నవారు ప్రాథమిక రంగులైన ఎరుపు, ఆకుపచ్చ, నీలం, red, green, blue, RGD colours అంటారు. ఈ రంగులను గుర్తించలేవు. 2. చెవి, ఇయర్. మానవుని చెవులలో ఎముకల సంఖ్య 6, 3 + 3. పుట్టుకతో చెవులు లేని జీవులు పాములు. ఇవి శబ్ద తరంగాలను శరీర ఉపరితలం ద్వారా సేకరిస్తాయి. మొట్టమొదటి వెలుపలి చెవులు కలిగిన జీవులు క్షీరదాలు. గబ్బిలం, బ్యాట్స్ రాత్రిపూట అతిధ్వనులను చేసి ప్రతిధ్వని మూలంగా మార్గంలో ప్రయాణిస్తుంది. చెవిని 3 ప్రధాన భాగాలుగా విభజించవచ్చును. అవి ఏ బాహ్య చెవి లేదా వెలుపల చెవి, సైడ్ హెడ్డింగ్. వెలుపలి చెవిని లేదా చెవి దొప్పను పిన్న అంటారు. వెలుపలి చెవి లేదా పిన్న పైన వెంట్రుకలు కలిగి ఉండుట హైపర్ ట్రైకాసిస్ అంటారు. పిన్నాలో 2 రకాల గ్రంథులుంటాయి. ఒకటి సెరోమినస్ గ్రంథులు, 2 తైల గ్రంథులు. సెరోమినస్ గ్రంథులు మైనమును స్రవించును. నోట్: చెవిలో గులిమి లేదా మైనం వలన ఏదైనా ఆటంకం వస్తే హైడ్రోజన్ పెరాక్సైడ్ వంటి చెవి చుక్కలను వాడాలి. తైల గ్రంథులు లేదా సెబేసియస్ తైలమును స్రవించును. శ్రవణ కుహరమును ఆడిటరీ మీటస్ అని కూడా అంటారు. శ్రవణ కుహరం చివర ఉండే పలుచటి పొర లేదా త్వచమును కర్ణభేరి అంటారు. బి మధ్య చెవి, మిడిల్ ఇయర్. మధ్య చెవిలో 3 ఎముకలు గల గొలుసును కర్ణాస్థులు అంటారు. ఈ ఎముకల గొలుసులలో వెలుపలి నుండి వరుసగా ఏ మధ్య చెవి మొదటి భాగం కోటకం, బి మధ్య చెవి రెండవ భాగం డాగలి, సి మధ్య చెవి చివరి భాగం కర్ణాంతరాస్థి. నోట్: మానవుని చెవిలో అతి చిన్న ఎముక స్టెప్స్. సి అంతర చెవి లేదా లోపలి చెవి. లోపలి చెవిలో ఉండే ముఖ్య భాగం త్వచాగహనం. త్వచాగహనంను ఆవరించి ఉండే నిర్మాణము అస్థిగహనం. పెద్ద పెద్ద శబ్దాలు లేదా చప్పుళ్ళు నేరుగా కపాలంలోని ఎముకల ద్వారా లోపలి చెవి లేదా అంతర చెవిని చేరుటను బోనీ కండక్షన్ అంటారు. త్వచాగహనంలో 3 ముఖ్యమైన భాగాలు కలవు. అవి 1 పేటిక, 2 అర్ధవర్తులు కుల్యాలు, 3 కర్ణావర్తనము. ఇది మానవుని చెవిలో శబ్దాన్ని గ్రహించే నిజమైన శ్రవణేంద్రియం. మానవుని చెవులు 20 Hz నుండి 20,000 Hz పౌనఃపున్యం గల శబ్దమును గ్రహిస్తాయి.
శ్రవణం లేదా వినికిడి ప్రక్రియ. బాహ్య చెవి, కర్ణభేరి ప్రకంపనలు, మధ్య చెవిలోని కర్ణాస్థులు, కర్ణావర్తనం, గ్రాహక కణులు, శ్రవణ నాడి, 8వ నాడి, మెదడు. 3. ముక్కు, నోస్. మనకు బాహ్యంగా కనిపించే ముక్కు మృదులాస్థి అను మెత్తని ఎముకచే నిర్మితమై రెండు నాసికా రంధ్రాలను కలిగి ఉంటుంది. వాసన సంకేతాలను ప్రసారం చెందించగల మెదడు భాగం హైపోథలామస్. నాలుక, టంగ్. నాలుక నోటిలో రెండు దవడల మధ్య ఉండే నియంత్రిత కండర నిర్మిత అవయవము. నాలుక పైన గల పొలుసుల వంటి నిర్మాణాలను రుచి కళికలు అంటారు. రుచి కళికలు రకాలు. Side heading. 1. Filiform papillae, వీటిల్లో రుచి కళికలు ఉండవు. 2. ఫంగిఫామ్ పాపిల్లే, నాలుక ముందు భాగంలో ఉంటాయి, తీపి ఉప్పదనాన్ని గ్రహిస్తాయి. 3. ఫోలియేట్ పాపిల్లే, నాలుకకు ఇరువైపులా ఉంటాయి, పులుపును గ్రహిస్తాయి. 4. సర్కం వేలెట్ లేదా వేలెట్ పాపిల్లే, ఇవి నాలుక చివరి భాగంలో విస్తరించి ఉంటాయి, చేదును గ్రహిస్తాయి. 5. చర్మం, స్కిన్. మానవ శరీరంలో అతిపెద్ద అవయవము లేదా జ్ఞానేంద్రియము చర్మం. శరీరంలో అధిక వైశాల్యం కలిగి ఉన్న అవయవం చర్మం. చర్మ వ్యాధుల నిపుణుడు డెర్మటాలజిస్ట్. చర్మం పైన సూదులు గుచ్చి చేసే వైద్య విధానం ఆక్యుపంక్చర్. చర్మం పలుచగా ఉండే శరీర భాగం కనురెప్పల పైన చర్మం. మానవుని యొక్క సాధారణ శరీర ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెల్సియస్ లేదా 98.4 డిగ్రీల ఫారెన్హీట్స్. వడదెబ్బ తగిలిన వ్యక్తి యొక్క శరీర ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెల్సియస్ లేదా 104 డిగ్రీల నుంచి 106 డిగ్రీల వరకు ఫారెన్హీట్స్. చర్మంను jack of all trades but master of none అంటారు. షేవింగ్ లోషన్స్లో ఆల్కహాల్ ఉండుట వలన చర్మం మృదువుగా ఉంటుంది. చర్మం నిర్మాణం. Side heading. చర్మం నందు రెండు భాగాలు కలవు. అవి: ఏ బాహ్య చర్మం. Side heading. Melanin అనే వర్ణద్రవ్యం వలన చర్మానికి రంగు ఏర్పడును. చర్మములోని లోపలి పొరలు కాంతి యొక్క హానికర ప్రభావానికి లోను కాకుండా కాపాడేది మెలనిన్. ఇది నల్లగా మారుట ద్వారా.
శీతల మండలాలలో జీవించే వ్యక్తుల చర్మంలో మెలనోసైట్స్ ఉండవు. కావున వీరి చర్మం తెలుపు రంగులో ఉంటుంది. వీరిని ఆల్బినోలు అంటారు. ఈ వ్యాధినే ఆల్బినిజం అంటారు. చర్మంలో క్రమంగా మెలనిన్ అదృశ్యం అవడాన్ని విటిలిగో అంటారు. ఈ వ్యాధిని ల్యూకోడెర్మా అంటారు. బాహ్య చర్మంలో మొత్తం 3 పొరలుంటాయి. 1 కార్నియం. ఈ పొరలో ఉండే ప్రోటీన్ కెరటిన్. ఇది కొమ్ములు, గిట్టలు, గోళ్ళు, వెంట్రుకలలో ఉండే ప్రోటీన్. నోట్: మానవ శరీరంలో చర్మం మందంగా ఉండే అరిచేతులు, అరికాళ్ళు ఈ పొరలోనివే. 2 గ్రాన్యులార్ పొర. 3 మాల్ఫిజియన్ పొర. బి అంతఃచర్మము. సైడ్ హెడ్డింగ్. అంతఃచర్మం ఎగుడు దిగుడుగా ఉండి వేలు ముద్రలను ఏర్పరచును. వేలిముద్రల అధ్యయనం డాక్టియాలజీ. కొవ్వు పొరను ఎడిపోజ్ కణజాలం ఏర్పరచును. వెంట్రుకలు లేదా రోమాలు అధ్యయన శాస్త్రం ట్రైకాలజీ. అంతఃచర్మంలో స్పర్శ గ్రాహకాలు ఉంటాయి. ఇవి 2 రకాలు. ఏ పాసినియన్ కణాలు, బి నాసిరిసెప్టార్స్ కణాలు. బాధను గుర్తించే లేదా స్పందించే చర్మగ్రాహకాలు ఇవి. ఉదాహరణ, బ్రెయిలీ లిపిలో అక్షరాలు ఉబ్బెత్తు పల్లాలు కలిగి ఉంటాయి. కంటి చూపు లేని వారు బ్రెయిలీ లిపిలో స్పర్శ జ్ఞానం ద్వారా చేతివేలి, కాలివేళ్ల ద్వారా చదవగలరు. అంతఃచర్మంలో 3 రకాల గ్రంథులున్నాయి. అవి ఏ తైల గ్రంథి, సైడ్ హెడ్డింగ్. దీన్ని సెబేసియన్ గ్రంథి అని కూడా అంటారు. సెబేసియస్ గ్రంథులు సెబం లేదా తైలమును స్రవించును. తైల గ్రంథి నాళంలో బ్యాక్టీరియా చేరినప్పుడు మొటిమలు ఏర్పడును. బి స్వేద గ్రంథి, సైడ్ హెడ్డింగ్. స్వేద గ్రంథులు స్వేదము చెమటను స్రవించును. స్వేద గ్రంథులు అధికంగా ఉండే భాగాలు అరిచేతులు, అరికాళ్ళు. స్వేద గ్రంథులు అతి తక్కువగా ఉండే ప్రాంతం పెదవులు. చెమట వాసనకు కారణం యూరియా ఉండటం. క్రియారహితమైన స్వేద గ్రంథులు గల జంతువు ఒంటె. స్వేద గ్రంథులు లేని జంతువులు ఏనుగులు, కుక్కలు. నోట్: ఏనుగు చెవులు ఆడించడం వల్ల, కుక్కలు నాలుకను బయటకు పెట్టడం వల్ల శరీర ఉష్ణోగ్రతను సమతా స్థితిలో ఉంచును. సి క్షీర గ్రంథులు. ఇవి పాల ఉత్పత్తికి తోడ్పడును. చర్మం మరియు వ్యాధులు సైడ్ హెడ్డింగ్. 1 బ్యాక్టీరియా వ్యాధులు, కుష్టు, స్పర్శ జ్ఞానం కోల్పోతారు. 2 వైరస్ వ్యాధులు, పొంగు, ఆటలమ్మ, తట్టు, మశూచి, చర్మం పైన దద్దుర్లు వస్తాయి. 3 ఫంగస్ వ్యాధి, తామర లేదా గజకర్ణ, ఇది మైక్రోస్పోరియం అనే శిలీంధ్రం ద్వారా కలుగును. 4 కీటకాల ద్వారా గజ్జి లేదా స్కేబిస్, ఇది సార్కోప్టిస్ స్కేబిస్ లేదా ఇచ్మేట్ లేదా ఎకారస్ అనే కీటకం ద్వారా కలుగును. 5 పోషకాహార లోప వ్యాధులు, పెల్లగ్రా, B3 vitamin లోపం వల్ల కలుగును.
6. శిలీంద్ర వ్యాధులు. సోరియాసిస్ చర్మం పొట్టువలె రాలిపోతుంది. 7. మెలనిన్ లోపం వలన బొల్లి వ్యాధి వస్తుంది. 8. ఎగ్జిమా కలుషిత నీరు, ఆహార విషవాయువులు పీల్చడం వలన చర్మం దళసరిగా మారును. 9. గ్యాంగ్రీన్ రక్త సరఫరా తగ్గిపోయి చర్మం నలుపు రంగులోకి మారుతుంది. 10. ఏక్ని మొటిమలు సెబేసియస్ గ్రంథులు పూడిపోవటం వల్ల వస్తుంది.